ధన శక్తి యోగం. 5 సంవత్సరాల తర్వాత ఈ రాసుల వారికి ధన వర్షం. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం గ్రహాల సంచారాలు మన జీవితాలపై మంచి, చెడు ప్రభావాలు చూపిస్తాయి. ప్రతి గ్రహం నిర్దిష్ట సమయం తర్వాత ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశిస్తుంది. ఇలా అవి ప్రతి రాశిలో దాదాపు నెలపాటు ఉంటాయి. ఇలా 12 రాసుల్లో గ్రహాల గమనాలు నిరంతరం జరుగుతూనే ఉంటాయి. తద్వారా ఆయా రాసుల వారిపై అనుకూల ప్రతికూల ప్రభావం చూపిస్తాయి. మకర రాశిలో కుజుడు, అంగారకుడు, శుక్రుడు కలవడం వల్ల ధనశక్తి యోగం ఏర్పడుతుంది. ప్రస్తుతం ఈ రెండు గ్రహాలు మకర రాశిలోనే ఉన్నాయి. దీనివల్ల కొన్ని రాశుల వారికి 5 ఏళ్ల తర్వాత డబ్బు వస్తుంది. ఇప్పటి నుంచే వారు తీసుకునే నిర్ణయాలు డబ్బు వచ్చేలా చేస్తాయి. ఆ రాసుల వారు ఎవరో తెలుసుకుందాం. మేషరాశి, ఏరీస్. మేషరాశి వారికి ఇది చాలా ప్రయోజనకరం. మీ వైవాహిక జీవితం అద్భుతంగా ఉంటుంది. మీరు కోల్పోయిన ప్రేమను తిరిగి పొందగలరు. అంతేకాకుండా ధైర్యవంతులైన మేషరాశివారు ఇకపై సంచలన నిర్ణయాలు తీసుకుంటారు. రిస్క్ చేస్తారు. అయినప్పటికీ ప్రతి చర్యలో విజయం సాధిస్తారు. తద్వారా 5 ఏళ్ల తర్వాత వారికి భారీగా ధనం ఉంటుంది. కన్య రాశి, వర్గో, కుజ, శుక్ర గ్రహాల కలయిక కన్యారాశి వారికి చాలా మేలు చేస్తుంది. వైవాహిక జీవితంలో మాధుర్యం ఉంటుంది. ఒంటరిగా ఉన్నవారికి కొత్త సంబంధాల కోసం ప్రతిపాదనలు అందుతాయి. మీరు పిల్లల నుంచి కొన్ని శుభవార్తలు అందుకుంటారు. మీకు కష్టపడే తత్వం ఎక్కువ. అందువల్ల నెక్స్ట్ 5 ఏళ్ల పాటు మీరు చేసే ప్రయాణం, చేపట్టే పనులు, తీసుకునే నిర్ణయాలు అన్నీ మీకు అనుకూలంగా మారి ఆర్థికంగా లాభపడతారు. మకర రాశి. ఈ కాలంలో మకర రాశి వారికి ఏ పని అయినా అనుకూలంగా ఉంటుంది. వివాహిత దంపతులకు సంతోషకరమైన వైవాహిక జీవితం ఉంటుంది. ఎవరైనా ఒంటరిగా ఉంటే వారిని జంట కేటగిరీకి చేర్చడానికి సరైన సమయం ఇది. జీవిత భాగస్వామితో సంబంధాలు బలపడతాయి. ఈ కాలంలో మీరు కొత్త, పెద్ద వస్తువులను కొనుగోలు చేయవచ్చు. మీరు ఎక్కడ పెట్టుబడి పెట్టినా మంచి ఫలితం ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.